నేను డిఐజీ కావడము టూ థౌజండ్ నైన్ అండి. టూ థౌజండ్ నైన్లో మా ఫాదర్కి బ్రదర్ కార్వేటి నగరంలో ఆయనకి ఆస్తులు ఉన్నాయి. ఈయన ఏం చేసేవాడు, చిత్తూరు నుంచి వాళ్ళ ఆస్తి, ఆయన చనిపోయిన తర్వాత ఆ ఆస్తులు కూడా నేను చూసుకునేవారండి. అప్పుడు నేను ప్రమోషన్ తీసుకున్న తర్వాత నేను యూనిఫామ్ కలవాలని నేను ఇంకోటి అంటే మాకు డిఐజీ అయినప్పుడు జ్యూరిడిక్షన్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ ఉంటుందండి. నేను అప్పుడు కార్వేటి నగరంకి ఆ ఏరియా నేను నా ఇంకోటి ఏంటంటే మా రూల్స్ ప్రకారం ఎవ్రీ సర్కిల్ హెడ్ క్వార్టర్స్ని టూ ఇయర్స్కి ఒకసారి నేను ఇన్స్పెక్ట్ చేయాలి. నేను పుత్తూరు సర్కిల్ ఇన్స్పెక్షన్ నాకు డ్యూ ఉంది, నేను వేసుకుని వెళ్ళాను. అప్పుడు అప్పుడు ఇన్స్పెక్షన్ వెళ్ళినప్పుడు ఆ కార్వేటి నగర్ ఎస్ఐ వీళ్ళంతా అరే డిఐజీ గారు ఇక్కడ ఎందుకు వస్తున్నారు, నేను వాళ్ళకి చెప్పలేదు. మా ఫాదర్ అక్కడికి అంటే మా ఫాదర్ అక్కడ ఉండట్లేదు, పని మీద వెళ్ళారు. సో వాళ్ళంతా వచ్చారు, ఎందుకు ఇక్కడికి వచ్చాను అప్పుడు చెప్పాను నేను ఎస్ఐ గారికి, అయ్యా సార్ మీరు మాకు చెప్పి ఉండాలి కదా, మేము అదే ఉంటే ఆయన ఉండరు. ఆయన ఆ కళ్ళల్లో ఎట్లా ఉండేదంటే ఆయన వాళ్ళ తర్వాత అండి ఆ ఎస్ఐ ఆయన కన్నారెడ్డి గారా, అరే మాకు తెలుసు సార్, మా గురువు సార్ అనేవాళ్ళు వీళ్ళు. ఎట్లంటే మేము జనరల్ పోలీసింగ్లో పబ్లిక్తో ఎట్లా మంచిగా ఉండాలి అని మేము ఫాదర్ మాకు ఎన్నో లెసన్స్ చెప్పేవాడు. కన్నయ్యరెడ్డి గారు అంటే మాకు తెలియంది ఏంటని చాలామంది చెప్పారండి. మేము మర్చిపోలేమండి. అది కాకుండా అవును. తర్వాత అందుకే మేము ఏం చేసామంటే మా ఫాదర్ మదర్ పేరుతో కూడా మేము మా అదే ముత్యాలమ్మ, మాకు మా ఊరి దేవత ముత్యాలమ్మ గుడిలో మేము ఏసీ పెట్టించడము, కొన్ని గుడిలో చేయడం చేసుకుంటూ వాళ్ళ జ్ఞాపకార్థం శిలాఫలకం వేసింది ఈరోజు కూడా ఉంది. మా నాన్నగారి పేరు మదర్ పేరు మీద తల్లి మీద మేము పెట్టామండి.